ఒకానొక కాలంలో ఆదివరాహ క్షేత్రంలోని పవిత్ర అశ్వత్థ వృక్షం కింద పరమేశ్వరుడు శ్రీనివాసులు సుదీర్ఘ సంభాషణ సాగించారు. ఆ సమయంలో స్వామివారు వినమ్రంగా అన్నారు, ఓ పరమేశ్వర, నా వివాహ మహోత్సవానికి ధనం అవసరం, కానీ నా వద్ద ఏమీ లేదు. ఈ అవసరాన్ని ఎలా తీర్చుకుంటాను అని. అప్పుడు ఆయన త్రిపురాంతకుడు చిరునవ్వుతో, స్వామి, ఆందోళన వద్దు. మనకు మహాస్నేహితుడున్నాడు, యక్షరాజు ధనాధిపతి కుబేరుడు. అతడే లోకధనాధిపతి. అతని వద్ద అడిగితే అన్నీ సిద్ధమవుతాయి అన్నాడు. అలా పరమశివుడు కుబేరుని ఆహ్వానించి, ఓ కుబేర, శ్రీనివాసుని వివాహం కొరకు నీవు ధనం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను అని అన్నాడు. అందుకు కుబేరుడు మందహాసంతో, ప్రభు, ఇది కలియుగం. ఈ యుగంలో అప్పు తీసుకోవడం పాపం కాదు. అప్పు ఇవ్వడానికి సిద్ధమే, కానీ సాక్ష్యం ఉండాలి, యుగధర్మానికి అనుగుణంగా ఉండాలి అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు స్వయంగా పత్రం రాశాడు. ప్రాణగ్రాహి శ్రీనివాస ప్రాణదాత ధనేశ్వర అనే శీర్షికతో హేవలంబినామ సంవత్సరంలో చైత్రశుద్ధ దశమి నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి రామచంద్రమూర్తి ముద్రికలతో ఉండే 14 లక్షల బంగారు నాణేలు అప్పుగా తీసుకున్నాను. ప్రతి 100 నాణేలకు ఒక నాణెం వడ్డీగా చెల్లిస్తాను. ఈ యుగాంతంలోపు ప్రధాన అప్పు తీరుస్తాను అని రాశాడు. ఆ పత్రాన్ని కుబేరుని చెంత ఉంచాడు. కుబేరుడు పత్రాన్ని పరిశీలించి, స్వామి, వ్రాసింది మహా అద్భుతం, కానీ సాక్ష్యం అవసరం. యుగధర్మం సాక్షులపై నిలుస్తుంది అన్నాడు. అప్పుడు సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ ముందుకొచ్చి, నేను సాక్షిగా సంతకం చేస్తాను అన్నాడు. కానీ కుబేరుడు గట్టిగా అన్నాడు, ఇంకా ఒకరు కావాలి, 2 సంతకాలు సరిపోవు, 3 ఉంటే అజేయమవుతుంది అన్నాడు. అప్పుడు పరమశివుడు స్వయంగా ముందుకు వచ్చి సంతకం చేశాడు. కానీ కుబేరుడు మరింత పట్టుదలగా, మూడవ సాక్షి లేకుంటే ధర్మం సంపూర్ణం కాదు అన్నాడు. ఆ క్షణమే అక్కడి అశ్వత్థ వృక్షమే సాక్షిగా ప్రత్యక్షమై, నేను సాక్షిగా నిలుస్తాను అని తన సంతకం పెట్టింది. ఇలా 3 సంతకాలతో ధర్మపత్రం సంపూర్ణమైంది. ఆనందంతో కుబేరుడు స్వామివారికి ధనాన్ని అప్పుగా ఇచ్చాడు. అప్పటి నుండి తిరుమలలో జరిగిన శ్రీనివాస కళ్యాణం కుబేరుని అప్పుతోనే సఫలమైందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ రోజుకి కూడా తిరుమల స్వామివారి నిత్యారాధనలో కుబేరుని స్మరణ తప్పనిసరి. ఈ కథలోని అర్థం ఏంటంటే, దేవుడే అయినా యుగధర్మానికి కట్టుబడి ఉండాలి, ధర్మానికి సాక్షులు కావాలి, మరియు ధర్మపత్రం సత్యాన్ని నిలబెడుతుంది.